హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనం five rupees happy happy biscuit packets use చేసి ఇంట్లోనే కప్ కేక్స్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. దీనికోసం బటర్ కానీ ఆయిల్ కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ అవసరం లేదు. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. దీనికోసం ముందుగా five rupees happy happy biscuit packets అయితే నేను ఇక్కడ నాలుగు తీసుకున్నానండి. వీటన్నింటినీ కూడా మనం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మీరు దీంతో కప్ కేక్స్ అనే కాకుండా ఎప్పుడైనా పిల్లల పుట్టినరోజు ఉన్నప్పుడు పెద్ద కేక్స్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కప్ కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కాచి చల్లార్చిన పాలండి, అంటే పాలు మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. వీటిని నాలుగు ప్యాకెట్లకి ఒక అరకప్పు పాలైతే వేసుకోవాలండి. ఒకవేళ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వేసేసామనుకోండి జారుగా అయిపోతుంది. ఇప్పుడు ఈ నాలుగు ప్యాకెట్లకు గాను మనం ఒక ఈనో ప్యాకెట్ తీసుకోవాలండి. ఇది కంప్లీట్గా వేయకూడదు. మనం ఒక ఆరు ప్యాకెట్లు తీసుకున్నాం అనుకోండి కంప్లీట్గా వేసేయొచ్చు. ఇక్కడ నాలుగే తీసుకున్నాం కాబట్టి అందులో ఒక పావు వంతుని పక్కకు తీసి మిగిలింది వేసేసుకోవాలండి. దీన్ని ఒకే డైరెక్షన్లోనే బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒక టూ మినిట్స్ పాటు. ఇప్పుడు ఈ బ్యాటర్ని మీరు పేపర్ కప్స్ ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేసుకొని అయినా వాటిలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే అవి హెల్త్కి అంత మంచిది కాదు కదండి. దానికి బదులుగా ఇలా మన ఇంట్లో ఉన్నటువంటి స్టీల్ గ్లాసుల్లో కానీ కప్పుల్లో కానీ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా మీరు ఇలా కప్ కేక్స్ కాకుండా పెద్దగా ఒకే కేక్ లాగా చేసుకోవాలి పిల్లల పుట్టినరోజులు ఉన్నప్పుడు అంటే మన దగ్గర ఏదైనా సరే కేక్ మౌల్డ్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకొని ఇదే విధంగానే చేసుకోవచ్చండి. ఎప్పుడు కూడా మనం పూర్తి వరకు వేయకూడదు కేక్ బ్యాటర్ అనేది, హాఫ్ క్వాంటిటీ దాకా వేస్తే బాగా కేక్ అనేది బేక్ అవుతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని బాగా మందంగా ఉన్నటువంటి ప్యాన్ పెట్టుకోవాలండి. దీన్ని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు ప్రీహీట్ అవ్వనివ్వాలి. దాని తర్వాత మనం మూత తీసేసి చక్కగా మనం ఇందాక కేక్ బ్యాటర్ వేసుకున్న కప్స్ ఉన్నాయి కదండి, వాటిని చక్కగా ఇలా ఆర్గనైజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి దీని మీద ఏదైనా కొంచెం బరువుగా ఉన్న వస్తువుని ఉంచుకొని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బేక్ అవ్వనివ్వాలండి. ఇరవై నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకొని ఒక చాకు కానీ లేకపోతే టూత్ పిక్ కానీ ఏదైనా గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా వస్తే కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా బేక్ అయినట్లండి. నాకైతే ఇక్కడ ఇరవై రెండు నిమిషాలు పట్టిందనమాట. మనం తీసుకునే బ్యాటర్ని బట్టి క్వాంటిటీని బట్టి ఒక్కొక్కసారి కేక్ బేక్ అవ్వడానికి టూ త్రీ మినిట్స్ అటు ఇటుగా టైం అనేది పడుతుందండి. దీన్ని కంప్లీట్గా ఇలా ట్వంటీ టూ మినిట్స్ తర్వాత ఏమీ అంటుకోకుండా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కప్స్ని మనం పక్కకు తీసేయాలండి. అలాగే అదే ప్యాన్లో పెట్టామనుకోండి ఇంకా ఎక్కువగా అడుగుగా మాడిపోతాయి అన్నమాట.
దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక చాకుతో చుట్టూ అంచుల వెంబడి స్క్రాప్ చేసేసుకొని డిమౌల్డ్ చేసేసుకుంటే కప్స్ కూడా ఏమీ అంటుకోవు చూడండి, క్లియర్గా వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయో కదా. పిల్లలకి ఈ చాక్లెట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా నచ్చుతుందండి, పెద్దలకు కూడా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ టైం పిల్లలకి కానీ లేదు అంటే పెద్దవాళ్ళకైనా టీ టైం స్నాక్గా కూడా దీన్ని సర్వ్ చేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.